హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. నేను ఈరోజు దిల్సుఖ్ నగర్ నా ఆఫీసు నుంచి నా ఆఫీసు నుంచి వీడియో చేస్తున్నానండి. నా ఆఫీసు దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ బజారు, పిఎన్టీ కాలనీ. ఇక్కడ వెంకటేశ్వర దేవాల దేవాలయం గుడి ఉంది, గోశాల ఉంది ఇక్కడ. దాని ఆపోజిటే నా ఆఫీస్ అండి. మీకు ఎవరైనా నన్ను కలవాలి, నాతో మాట్లాడాలి, పర్సనల్గా కలవాలి అనుకున్న వారు హ్యాపీగా దిల్సుఖ్ నగర్ నా ఆఫీస్కి వచ్చి కలవచ్చు. నేను ఇక్కడే ఉంటున్నాను, ఓకేనా? ముందుగా గురు ప్రార్థన చేసుకుందాము. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం గురు పరబ్రహ్మాయ నమః. ఓం గురు పరపరమాయ నమః. ఓం గురు పరంపర. ఓం శివాయ గురువే నమః. ఓం శివాయ గురువే నమః. ఓం శివాయ గురువే నమః. ఎస్ మిత్రులారా, నేను ఇప్పటికే చాలా చాలా వీడియో ఇచ్చున్నాను. ఇక నుంచి ఫీడ్బ్యాక్ అదిరిపోద్ది. డైరెక్ట్గా నా దగ్గరికి వస్తున్నారు. నేను లైవ్లోనే నెగిటివ్ నెగిటివ్ తొలగించటము, విశ్వంతో కూడా కనెక్ట్ చేస్తున్నాను. మీరు ఒకసారి వస్తే తెలుస్తుంది మీకు ఈజీగా. ఆ వైబ్రేషను ఆ విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలు ఏదో వెయ్యి వంద వెయ్యి రెండు వేల మందిని కూర్చోబెట్టుకొని ఏదో చేస్తే కాదు. ఇది డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఎదురుగా కూర్చోబెట్టుకొని, మన ముందు కూర్చోబెట్టుకొని మనం ఎప్పుడైతే ట్రైనప్ చేస్తామో, మనం ట్రైనింగ్ ఇస్తామో, మన మెదడుకి పది రకాల జాయింట్లు ఉంటుంది. ఆ జాయింట్లను చిక్కుముళ్ళు అంటాను తెలుగులో. అది నేను స్వయంగా నా చేతులతో దగ్గర నేను వాటిని రిమూవ్ చేస్తాను మిత్రమా. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఈ కనుక ముందు నా వీడియో ఫాలో అవ్వాలి. నా వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ నా వ్యూస్ అందరూ లైక్, ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అవసరం కొత్తగా కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల సబ్స్క్రైబ్ అండ్ షేర్ కూడా చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల ఇబ్బందిలో ఉన్న వాళ్ళు, బాధలో ఉన్న వాళ్ళు, డబ్బు లేక ఎలా జీవించాలి, ఎలా డబ్బును హ్యాండిల్ చేయాలి, ఏ బిజినెస్ పెట్టినా ముందుకు వెళ్ళట్లేదు గురుగారు అనుకున్న వాళ్ళు, విశ్వంతో కనెక్ట్ చేయట్లేదు, విశ్వంతో మేము కనెక్ట్ కాలేదు, చాలామంది ఎన్నో ఎన్నెన్నో క్లాస్కి వెళ్ళాము కానీ ఇప్పటి వరకు మేము ఏమి సాధించట్లేదు, డబ్బు రావట్లేదు అని చెప్పేసి అనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నేను విశ్వంతో కనెక్ట్ చేస్తాను మిత్రమా. మీకు పట్టిన దరిద్రాన్ని వందల కిలోమీటర్ తరిమి కొట్టి నేను అద్భుతంగా అనంతంగా విశ్వంతో కనెక్ట్ చేస్తాను.
ఆ క్షణమే విశ్వంతో కనెక్ట్ అయిన క్షణమే మీకు తెలిసిపోద్ది ఆ వైబ్రేషను. మీకు లోపల ఒక వెయ్యి ఏనుగుల బలం వస్తుంది, ఆత్మ ధైర్యం పెరుగుతుంది, ఏదైనా సాధించగలను, పట్టు విడని విక్రమార్కుడిలాగా నేను ఏదైనా చేయగలను అని చెప్పి కాన్సెప్ట్ మీలోకి వస్తుంది. మీలో భయం, టెన్షను, ఈర్ష్య, అసూయ దేశాన్ని మొత్తం పారిపోతుంది. మీకు ఏదో సాధించాను, ఏదో అద్భుతంగా నేను చెయ్యగలను అని ఒక అద్భుతమైన ఎనర్జీ హండ్రెడ్గా థౌజండ్ పర్సెంట్ వస్తుంది విశ్వంతో కనెక్ట్ అయితే. మిత్రమా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నా వ్యూస్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్క మిత్రులకి, నేను విశ్వాన్ని మాటిచ్చున్నాను. ఏమని? ప్రతి ఒక్క మనిషిని ధనవంతుని చేస్తాను. ప్రతి ఒక్కరిని పుట్టటం ఎక్కడైనా ఎలా అయినా పుట్టొచ్చు పేదరికంగా, కానీ నీ చావు ధనవంతునిగా, గొప్పగా ధనవంతునిగా, కోటేశ్వరులా ఉండాలని నేను కోరుకుంటున్నాను. కనుక మీరు ఒకే ఒక్కసారి మీరు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ క్లాస్ కానీ డైరెక్ట్గా నాకు కలవడానికి వస్తే నేను హండ్రెడ్ కాదు హండ్రెడ్ అండ్ టెన్, నూట పది శాతం, హండ్రెడ్ శాతం నేను విశ్వంతో కనెక్ట్ చేసి నెగిటివ్ ఈజీగా తరిమి కొడతాను మిత్రమా. ఎందుకంటే మనం ఎన్నో ఎన్నెన్నో క్లాస్కు వెళ్తున్నాము, అఫర్మేషన్ రాసుకోండి, అది చేయండి, ఇది చేయండి అంటున్నారు. వాళ్ళు తప్పు అని చేపట్లే, నేను మాస్టర్ని గురువులని నేను తప్పు పట్టట్లే. కానీ మీరు ఏ రకంగా వింటున్నారు, మీకు మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, మీరు ఏ రకంగా సబ్జెక్ట్ని ఆకలింపు చేసుకుంటున్నారు అనేది గురువు కూడా కనిపెట్టాలి. మాస్టర్లు కూడా చెప్తే వాళ్ళు ఏదో బుక్లో కానీ ఏదో చెప్పి రాసుకోండి రాసుకోండి అంటున్నారు, కానీ ఏ మనిషికి ఏ రకంగా సబ్జెక్టు సబ్ కాన్షియస్ మైండ్కి నింపుకున్నారు, సబ్జెక్ట్ వింటున్నప్పుడు వాళ్ళ ముఖచేయాలు ఏంటి, వాళ్ళ యాటిట్యూడ్ ఏంటి, వాళ్ళు ప్రవర్తన తీరు, మాట్లాడే విధానం కానీ అది ఎలా ఉందని గమనించాలి. గురువు అంటే అదే, మాస్టర్ అంటే. ఏదో చెప్పాంలే అయిపోయిందని అనుకోవద్దు మిత్రమా. ఒక్కసారి క్లాస్లో జాయిన్ అయితే నువ్వు బతికినన్ని రోజులు నీ శిష్యుడే. నేను ఇదే మాట అంటున్నాను చాలా మందికి. నేను ఒక్కసారి నా క్లాస్కి వస్తే నెగిటివ్ని తరిమి కొట్టి వందల కిలోమీటర్లు విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ నాతో విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం, సమాజ సేవ చేయటానికి ఎప్పుడు ఆ గమ్యం నాతోనే ఉంటుంది. నేను అందరి గురువులాగా ఏదో క్లాస్ చెప్పి మళ్ళీ ఫోన్ చేస్తే వేరే వాళ్ళ నెంబర్ ఇవ్వటం, అసిస్టెంట్ నెంబర్ ఇవ్వటం, ఫోన్ తీస్తే నువ్వు మాట్లాడని చెప్పి అలాంటి వ్యక్తిని కాదండి. నేను మనసులో ఒకటి మనసులో ఒకటి కడుపులో ఒకటి, నోట్లో నుంచి ఒకటి మాట్లాడా నేను. నేను అదే అంటున్నాను, కళ్ళు మూసుకొని వినండి. వీడియో ఫస్ట్ స్టార్టింగ్ లో కొద్దిసేపు విన్న తర్వాత మనసు పూర్తిగా ఇలా మనసు మీద గుండెల మీద చేసుకొని కళ్ళు పెట్టి వినండి. ఏ గురువు మనసుతో విశ్వంతో కనెక్ట్ అయిన గురువు, ఆత్మతో కనెక్ట్ అయిన గురువు మాట్లాడుతున్నాడు, ఎవరు మాట్లాడితే ఏ రకంగా వైబ్రేషన్ వస్తుంది అని మీ మనస్సాక్షికి అడగండి. మీ మైండ్కి మీ మనస్సాక్షికి దగ్గర దగ్గర పెట్టుకుని అడగండి. నా తలరాతను మార్చే గురువు ఇతనేనా? నా జీవితాన్ని గొప్పగా ఉన్నతి వైపు నడిపించే గురువు, విశ్వం పంపించిన ఆ విశ్వం పంపించిన గురువు ఇతనేనా? ఇతని క్లాసులు వినటం, ఇతని కలవటం, ఇతని దగ్గర ఆఫీస్కి వెళ్తే నా జీవితం మారిపోతుందా? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మార్చి మారిపోతుంది మిత్రమా. ఎందుకంటే నేను అనుకుంటున్నాను సర్వశక్తులకు అధిపతి నేను. దాదాపుగా ఇరవై ఆరు సంవత్సరాలు, ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు శివ తపస్సు చేసి ఈ అన్ని అన్ని పుస్తకాలే ఈ అన్ని పుస్తకాలే చూడు. యోగా మాస్టర్ మన దగ్గర ఇరవై రెండు సంవత్సరాలు యోగా మాస్టర్ ఉన్నారు. ఒక మంచి అడ్వకేట్ అడ్వకేట్ అంటే తెలుసు లాయర్లు ఉన్నారు. డిపార్ట్మెంట్ ఉంది మన వెనకాల అన్ని విధాలుగా. ఎందుకంటే నేను లోక కళ్యాణం చేస్తున్నాను, ఏదో టైం పాస్ చేసే వీడియోలు కాదు, అలాంటి వ్యక్తిని అసలే కాదు. మన వెనకాల మన పక్కన అలాంటి వ్యక్తులు ఉంటారు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, భూమి తగదా కానీ, కోర్టు సమస్యలు కానీ, పెళ్లి విషెస్ కానీ, మీకు ఏదో ఏ సమస్య ఉన్నా నేను క్లాస్ చెప్తాను, లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసు. వాళ్ళ సపోర్ట్ కూడా కావాలి. ఇంకా ఇంకా మేము ఏదైనా చేయాలనుకుంటా వాళ్ళ నేను చెప్పిన మాట వింటారు, చాలా అద్భుతంగా ఉంటుంది మేడం గారు కూడా. కనుక మనకు అన్ని రకాల పరిష్కారము చేయబడును. కనుక ఒకే ఒక్కసారి మిత్రమా భయపడద్దు, నాకెళ్ళి చూడు, కళ్ళలో చూడు, ఒకే ఒక్కసారి ఒకే ఒక్కసారి ఫోన్ చేయండి గురువు గారిని, నేనే మాట్లాడతాను. నేను ఎవరే వాళ్ళకి ఇవ్వను, నా అసిస్టెంట్ కానీ నా పిఏ కానీ నా కెమెరామెన్ వాళ్ళ నెంబర్లు ఇవ్వను, నేను డైరెక్ట్ నా నెంబర్ ఇచ్చున్నాను. చాలా మంది పనిచేస్తున్నారు నా దగ్గర, ఏదో ఒకడే అనుకుంటున్నారు, కాదు మిత్రమా, నేను ఎప్పుడు కూడా షో చేసుకోను, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను, తర్వార తర్వాల కత్తిలా మాట్లాడతాను. ఎందుకంటే నేను చెప్పే మాటలు నెగిటివ్ ఉన్న వాళ్ళ గుండెలో గుచ్చుకున్నట్టు మాట్లాడతాను నేను. ఎస్, ఎందుకంటే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్లోకి రావాలి, ఎదగాలి, సాధించాలి అనుకున్న వాళ్ళు ఒకే ఒకసారి ఫోన్ కాల్, హలో గురుగారు అని చెప్పేసి ఫోన్ కాల్ ఇవ్వండి. స్క్రీన్ మీద స్క్రీన్ మీద వస్తున్న నా నెంబర్కి ఫోన్ చేసి జాయిన్ అవ్వండి. నేను ఈరోజు మీకు ఒక అద్భుతమైన రెమెడీ చెప్తున్నాను, వినండి. పెన్ను పేపర్ తీసుకొని కూర్చోండి. మీకు మీకు ఏదైనా డబ్బు కానీ, మీకు రావాల్సిన డబ్బు లేట్ అవుతున్నాయి, లేకపోతే ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వవలసిన డబ్బులు సరిగా మాకు రావట్లేదు గురుగారు, చాలా ఇబ్బంది అవుతున్నాయి అనుకున్నప్పుడు ఒక రెడ్ పెన్ తీసుకోండి. ఇలా ఎల్లో బుక్ ఎల్లో బుక్ తీసుకొని, ఇలా నేను రాయలేదు కానీ ఇట్లా చూపిస్తున్నాను, రెడ్ పెన్తో డేటు పెట్టుకోండి. డేటు పెట్టుకొని నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంత సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అనే వర్డ్ రాసుకోండి. ఈ పేపర్ మీద రాసుకోండి, ఎల్లో పేపర్ రెడ్ పెన్ తోటి. తర్వాత ఒకటి అని పెట్టేసి వాళ్ళ పేర్లు రాయండి. ఎవరి పేరు, ఎవరు నువ్వు ఎవరికైతే ఇయ్యాల్సింది ఉన్నారో ఫలాని లక్ష్మయ్యకు నేను పది లక్షల డబ్బులు ఇవ్వాలి అని రాస్తారు కదా. నేను ఫలాని లక్ష్మయ్యకు ఈ నెల ముప్పయో తేదీ లోపల పది లక్షల రూపాయలు సులభంగా చెల్లించాను, చెల్లించేశాను, అయిపోయింది. అలా ఎంతమంది ఉంటారో అంతమంది పేర్లు రాసుకోండి మిత్రమా. పేర్లు రాసుకొని ఆ డబ్బు పది లక్షలని డబ్బుని రాస్తావు కదా, ఎప్పుడు నేను చూపిస్తాను క్లియర్గా. ఈ పది లక్షలు పది పది లక్షలని రాస్తావు కదా, ఆ పది లక్షలను ఏం చేయాలి? గ్రీన్ పెన్నుగా బ్లాక్ పెన్ తోటి బ్లాక్ పెన్ తోటి కొట్టేయాలి. ఇది బ్లూ ఉంది, బ్లాక్ పెన్ కాదు, బ్లూ. ఇగో ఇలా ఇలా ఇంటూ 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 ఇలా కొట్టేయాలి. ప్రతి ఒక్క అక్షరాన్ని కొట్టేయాలి, కనిపించకూడదు. ఇలా కొట్టేయాలి. దేన్ని కొట్టేయాలి? డబ్బులు అంకెలను కొట్టేయాలి, అంకెలను కొట్టేయాలి. చూడండి చూడండి, అంకెలను కొట్టేయాలి. అంతేగాని ఈ అంకెలను కొట్టేయాలి కానీ మనిషి పేరు కొట్టేయకూడదు. ఓకేనా? పేరు ఎందుకు కొట్టేయకూడదు అంటే మనం విశ్వాన్ని నమ్మి ఉన్నాం కనుక మనం ఏది ఏది చెబితే అదే జరుగుతుంది కనుక మనిషి పేరు కొట్టేయద్దు, రాసిన అంకెలను కొట్టేయాలి. ఇది అద్భుతమైన రెమెడీ. ఇప్పటి వరకు ఏ గురువు చెప్పుండరు. సరే, చెప్పినా మీరు ఫాలో అయ్యి సక్సెస్ సాధించే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ ఈ రెమెడీ మీకు తెలియకపోతే ఈ అఫర్మేషన్ మళ్ళీ చెప్తున్నాను. అప్పులు, అప్పు అని చెప్పొద్దు, ఇవ్వవలసిన డబ్బులు ఏ రాయాలి? ఫస్ట్ డేట్ రాసుకోండి. తర్వాత నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంత సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అనే వర్డ్స్ రాసేయండి. తర్వాత ఆ రాసిన తర్వాత ఏం చేయాలి? మళ్ళీ ఆ రాసిన తర్వాత నేను ఫలాని వ్యక్తి మీకు తెలుసు ఎవరు, అతని పేరు నాకు తెలియదు కదా, మీరు ఇవ్వాల్సిన వాళ్ళ పేర్లు నాకు తెలియదు కనుక మీరు ఎవరికైతే డబ్బులు ఇవ్వాల్సి ఉన్నారో వాళ్ళ పేర్లు రాయండి. నేను ఫలాని సోమయ్యకి పది లక్షల రూపాయలు సులభంగా చెల్లించాను, చెల్లించేశాను. విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. ఓకే, అలా ఒక పది మంది ఉంటారు, ఒక కోటి రూపాయలు అంత మించి ఉండదు నాకు తెలిసి. చిన్న చిన్న బిల్లు, అది ఇంటి బిల్లు కావచ్చు, ఇల్లు ఈఎంఐ కావచ్చు, కారు ఈఎంఐ కావచ్చు, ఇక ఏదైనా కావచ్చు. కానీ వాళ్ళ పేర్లు రాసి ఓన్లీ డబ్బు అంకెలను మాత్రమే కొట్టేయాలి. Thank you. ఇది చాలా చాలా రాంబాణం లాగా పనిచేస్తుంది మిత్రమా. నలభై ఒక్క రోజులు ప్రయోగంలో పెట్టండి. ఎలా? సంవత్సరాలు పొడుగు కాదు, డేట్ పెట్టుకోండి. ఈ నెల లోపల అని రాయండి, ఈ నెల ముప్పయో తేదీ లోపల అని రాయండి. ఓకే, నేను నలభై ఒక్క రోజులు అంటున్నాను కానీ ప్రయోగంలో అలా పెడతారు, కానీ మీకు తొందరగా జరగచ్చు. ఎవరైనా రావాల్సిన డబ్బులు రావచ్చు, లేదైనా ఏదైనా అవకాశం రావచ్చు. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఇది అద్భుతమైన రెమెడీ మిత్రమా. ఉంటాను, మీ vishwamoneybalaji మాస్టర్. ఒకసారి లైక్, సబ్స్క్రైబ్ చేసి షేర్ కూడా చేయండి. నా ఆఫీసు మళ్ళీ చెప్తున్నాను, హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ Saibaba temple Bazar, P N T colony, Venkateswara దేవాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎదురుగా ఉంటుంది. Thank you, thank you so much. Yes.